హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈవినింగ్ స్నాక్ అండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్ కావాలి, తినడానికి ఏదైనా ఇవ్వు అని అడుగుతూ ఉంటారు కదా. మీ పిల్లల కోసం ఇలా ఒకసారి స్నాక్ చేసి పెట్టండి. అది కూడా చాలా ఈజీగా గోధుమ పిండితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవాళ మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్ చపాతీ అయితే ప్రిపేర్ చేశానండి. అలా కలుపుకున్న పిండిలో కాస్త తీసి ఉంచానండి స్నాక్స్ కోసం అనమాట. ఇది చూడండి, 2 చపాతీలు సరిపడే పిండి నేనైతే తీసి ఉంచాను. మా చిన్న కోసం ఈవినింగ్ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా ఒక చపాతీకి సరిపడా పిండి అయితే నేను తీసుకున్నాను. పొడి పిండిలో అద్ది నేను చపాతీ రోల్ చేస్తున్నానండి. మనం ఎంత థిన్గా అయితే ప్రిపేర్ చేసుకుంటామో మనకు అంత కరకరలాడుతూ వస్తుందండి చిప్స్. బాగా సన్నగా పల్చగా అయితే మనం ఒత్తుకోవాలి చపాతీని. ఇలా పల్చగా ఒత్తుకున్న తర్వాత మనం చాక్తో కట్ చేసుకుందామండి. ఇలా పల్చగా చేసుకుంటేనే బాగా క్రిస్పీగా అయితే ఉంటాయండి చిప్స్. మనము ఈజీగా, చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చాకుతో మనకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు అండి. మనం ట్రయాంగిల్ షేప్ అయినా డైమండ్ షేప్ అయినా ఎలాగైనా కట్ చేసుకొని చిప్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే ట్రయాంగిల్ షేప్ అయితే కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేసుకున్న వాటన్నింటిని కూడా తీసి ప్లేట్లో పెట్టేసుకుందాము. చూడండి ఎంత థిన్గా అయితే ప్రిపేర్ చేశానో. చాలా థిన్గా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. అలా చేసుకుంటే మనకు చిప్స్ బాగా క్రిస్పీగా అయితే వస్తాయి. మందంగా చేస్తే మెత్తగా అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అందుకే పలుచగా అయితే ఒత్తుకోవాలి. ఇక నేను స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిందేమో ఒకసారి చెక్ చేద్దామండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయిందనమాట. ఇప్పుడు మనం చేసుకున్న చిప్స్ అయితే తీసుకుని వేయించేసుకుందాము. చక్కగా అయితే వేయించుకుందామండి. అతుక్కుని ఉన్నాయని అనుకోకండి, ఆయిల్లో వేసాక విడివిడిగా అయితే విడిపోతాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనము తీసేసుకోవచ్చు అండి. ఇక్కడ మనం వేయించేటప్పుడే మనకు తెలుస్తుంది అనమాట, గరిటెకు తగులుతూ ఉంటుంది, క్రిస్పీగా అయినట్టు అనిపిస్తుందండి. అలా వేయించుకున్న తర్వాత మనం పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ టైం కూడా వేయించిస్తున్నాను, చూపిస్తున్నాను చూడండి. మనము మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ అయితే వేయించుకోవాలి. మరి ఈ బ్రౌన్ కలర్ వచ్చే వెంటనే తీసేయాలండి. మరి ఎక్కువగా కాలేలాగా పెట్టుకుంటే ఆ వేడికి ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ ఉన్న వేడికి ఇంకా ఎక్కువగా నల్లగా అయిపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా బ్రౌన్ కలర్ వచ్చేపాటికే మనం తీసేస్తే మనకు మంచి క్రిస్పీ చిప్స్ అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. ఈ చిప్స్ కోసం నేనైతే మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఒక చిన్న పావు టీ స్పూను చాట్ మసాలా తీసుకున్నాను. అలాగే సాల్ట్ అండి, మనం టేస్ట్ తగ్గట్టు అయితే తీసుకోవచ్చు. నేను పావు టీ స్పూన్ తీసుకున్నాను. కారం కూడా ఒక పావు టీ స్పూన్ తీసుకొని యాడ్ చేసి మూడింటిని చక్కగా అంత కలిసేలాగైతే కలుపుకుంటున్నానండి. ఇంతేనండి మసాలా. మనం ఇందులో ఆమ్చూర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నా దగ్గర అవైలబుల్ లేదండి. ఇవి మాత్రమే ఉన్నవి నేను వేస్తున్నాను. అయినా కూడా టేస్ట్ చాలా బాగుందండి. చిప్స్ నేను ఆల్రెడీ తిని చూసాను అనమాట, సూపర్ టేస్టీగా అయితే ఉన్నాయి. మా అమ్మాయి కోసం ఈవినింగ్ స్నాక్ అయితే ప్రిపేర్ అయిపోయింది. స్కూల్ నుంచి రాగానే ఫ్రెష్ అప్ అయిపోయి అమ్మ ఆకలి వేస్తుంది ఏదైనా పెట్టు అని అడుగుతుందండి. అందుకే తన కోసం అయితే ఇవాళ చిప్స్ అయితే ప్రిపేర్ చేశాను.
ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ఈవినింగ్ స్నాక్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. నమస్కారం. Thanks for watching. Bye bye.